ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున లలితా సహస్రనామంలోని 321 నామం నుంచి అయితే మనము విందాము. 321 నామము కామ్య. ఇది 2 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు కామ్యాయే నమః అని చెప్పాలి. కామ్య అంటే కోరదగినటువంటిది అని అర్థం. అటుకులకు ఆశపడే స్థితి నుండి అనంతానంద మోక్ష స్థితి దాకా మన కోరికల స్థాయి పెంచేదే అమ్మవారే. ఈ మధ్యలో మనల్ని ఆదుకుంటూ అవసరమైన ఆశలను తీరుస్తుంది, ఆలోచన స్థాయిని పెంచుతుంది, చివరకు అపురూపమైన మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తుంది. కాబట్టి అన్ని విధాలా అందరూ కోరదగినదే అమ్మవారు. కోరదగినటువంటిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 322వ నామము కామకళారూప. ఇది 6 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామకళారూపాయ నమః అని చెప్పాలి. కామ అంటే కామేశ్వరుని, కళ అంటే కళ యొక్క, రూప అంటే రూపమైనది అని అర్థం. మంత్రశాస్త్రంలో క్లీం అనే అక్షరాన్ని కామకళాబీజము అంటారు. ఈ క్లీం అనే అక్షరము క ల ఈ 0 అని మన నాలుగింటితో కూర్పు చేయబడింది. ఈ నాలుగింటిలో క ల ఈ లను వదిలి నాలుగోదైన బిందువుతో కూడిన నాదాన్ని ఎవరు వింటూ ఉంటారో, పలుకుతూ ఉంటారో వాళ్ళు ఉత్కృష్టమైన పదవిని పొందుతారని ఆగమ శాస్త్రాలు చెప్పబడుతుంది. బిందువుతో కూడిన నాదము అయ్యవారైతే ఆ నాద రూపమే అమ్మవారు. ఈ రూపాన్నే కామకళారూపము అంటారు. అయ్యవారు అమ్మవారిని చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు ఇవేమీ అమ్మవారు కాదని, చివరకు ఆవిడలో ఏం చూస్తే ఆవిడ లేకపోయినా ఆవిడను చూడగలం, ఆవిడను వినకపోయినా ఆవిడను వినగలం, సిద్ధించగలదు. ఆ రూపాన్ని అమ్మవారు కామకళారూపము అంటారు. వాస్తవానికి ఇటువంటి రూపమే ప్రతి భర్తకు భార్య అవుతుంది. కానీ భౌతికంగా కనబడే రూపం కాదు. ఒక విధంగా చెప్పుకోవాలంటే కలలు కంటున్నప్పుడు కూడా ఇదే రూపాన్ని చూస్తాం. అయ్యవారు అమ్మవారి యొక్క ఈ రూపంతోనే అమ్మవారితోనూ రమిస్తూ ఉంటాడు. అలా రమించే అయ్యవారిని కాముడు లేదా రమణుడు అంటారు. కాముని యొక్క కళారూపిణి అని అర్థము, కామకళాబీజ రూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 323వ నామము కదంబ కుసుమ ప్రియ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు కదంబ కుసుమ ప్రియాయే నమః అని చెప్పాలి. కదంబ అంటే కడిమి, కుసుమ అంటే పువ్వుల యందు, ప్రియ అంటే ప్రేమ గలది అని అర్థం. కదంబ వృక్షాన్ని నేప వృక్షమని, కడిమి చెట్టని, కవికె చెట్టు అని కూడా అంటారు. ఈ వృక్షం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కనబడదు. చెట్టల్లో లక్ష్మీప్రదమైనదని కొన్ని ఉన్నాయి. వాటిలో తులసి, కదంబము, బిల్వము ముఖ్యమైన. వీటికి దళాలు కానీ పువ్వులు కానీ మూడు మూడు చొప్పున ఉంటాయి. ఈ 3 చెట్ల పువ్వులు అమ్మవారికి ఎంతో ఇష్టం. వీటిలో కడిమి పువ్వులు అరుణారుణ వర్ణంలో ఉంటాయి కాబట్టి అమ్మవారికి మరింత ప్రీతికరం. విష్ణుకు తులసి, శివునికి లక్ష్మీదేవి, మారేడు అంటే ఎక్కువ ఇష్టం. ఈ మూడు చెట్లలో ఏ ఒక్క చెట్టన్నా గృహావరణలో లేకపోతే ఆ ఇంట్లో దేవతారాధన, అర్చన, పూజాదులు తిన్నగా సాగవు. ఆటంకాలు, అంతరాయాలు, ప్రతిఘటనలు వస్తాయి. ఒక మంత్రం, ఒక సుగంధ ద్రవ్యం, ఒక రంగు, ఒక ఆహార పదార్థం, వీటి సమ్మేళనమే తంత్రము అవుతుంది. పవిత్రమైన తంత్రసిద్ధి లేకపోతే ఆ ఇంట్లో పనులు శుభ్రంగా ఉండవు. పనివాళ్ళు కూడా సరిగా చెయ్యరు. అమ్మవారు దీనిని అంటే దివిని అంటే కారణాన్ని, భూమిని అంటే కార్యాన్ని సృష్టి ప్రక్రియ ద్వారా అనుసంధానం చేస్తుంది. ఆకాశ మేఘావృతము అయి ఉరుములు ఉరిమినప్పుడు కడిమి చెట్ల మొగ్గ తొడుగుతుంది. అంటే భూమిని దివిని కలిపే వర్షధారలంటే కడిమి చెట్లకు ఇష్టం అన్నమాట. అమ్మవారికి కడిమి చెట్లకు ఈ విధమైన లక్షణంలో సౌమ్యం ఉండబట్టి అమ్మవారికి కడిమి చెట్లలో ఉన్న కదంబ వనవాసిని, కడిమి పూల గుత్తులన్న కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర, కడిమి పూలనన్న కదమ కుసుమ ప్రియ చాలా ఇష్టం. కడిమి పూల యందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 324 నామము కళ్యాణి. ఇది 3 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కళ్యాణి అయిన నమః అని చెప్పాలి. కళ్యాణి అంటే శుభలక్షణము కలది అని అర్థం. కళ్యాణ పదానికి శుభము అని, మంగళప్రదం అని అర్థాలు ఉన్నాయి. ఎప్పుడూ శుభలక్షణాలతో ఉండి మెట్టినింటి కాపురానికి శ్మశానంలో అడుగుపెట్టిన ఆ శ్మశానానికి కూడా మంగళవ్రతం చేసి సకల సృష్టి మహోత్సవానికి అక్కడ మంగళ తోరణాలు కట్టించగల సర్వమంగళ కాబట్టి అమ్మవారు కళ్యాణి అనే పేరుతో పిలువబడుతుంది. మనలోంచి పుట్టే శుభప్రదమైన వాక్కును కళ్యాణి వాక్కు అంటారు. మనలోంచి వాక్కు పుట్టడం అటుంచి వాక్కులోంచి మనం పుట్టినట్లు తెలియాలి. తానే వాక్కు, వాక్కే తాను అని తెలిసి ఉచ్చరిస్తాడు ఋషి. అలాంటి వాక్కి కళ్యాణి వాక్కు అవుతుంది. కళ్యాణి అనే విశేషం వాక్కుకే కాకుండా గుర్రానికి కూడా వాడతారు. పంచకళ్యాణి అని అంటారు. చదరంగంలో రాజుకు, మంత్రికి, సగటానికి ఏనుగుకు బంటు లేని ఎత్తు గుర్రానికి ఉంటుంది. మంత్రికి కూడా నాలుగు వైపులకు పోగల ఎత్తులున్నా కానీ పైకి ఎగరగలిగే ఎత్తు లేదు. గుర్రానికి ఈ ఎత్తు ఉంది. అంటే నలువైపులా ఉండేవారి గురించి కాకుండా పైవాడి గురించి కూడా ఇంగిత జ్ఞానం ఉన్నట్లు లెక్క. అలాంటి గుర్రం పంచకళ్యాణి అవుతుంది. పరాపశ్యంతి మధ్యమా వైఖరి అనే నాలుగు స్థితుల్లో ఉండే వాక్కుకు పైన ఉన్నవాడి పరమాత్మ సంకల్పంతో కూడా సత్సంగం ఉంటే ఆ వాక్కు కళ్యాణి వాక్కు అవుతుంది. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఈ నామానికి సంబంధించిన అమ్మవారి అవతారం అశ్వారూఢ, శుభలక్షణం గలది అని, శుభప్రదమైన వాక్స్వరూపిణి అని, బ్రహ్మప్రాప్తిని పొందించు కళ్యాణము యొక్క రూపమని, శుభములు శుభప్రదమైన వాక్ సంపత్తి కావాలనుకునేవారు ఈ నామాన్ని జపించాలన్నమాట. తర్వాత 325వ నామము జగతి కంద. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు జగతి కందాయై నమః అని చెప్పాలి. జగతి అంటే జగత్తుకు, కంద అంటే మూలమైనటువంటిది అని అర్థం. మొత్తం జగత్తుకు మూలం జగజ్జనని అయిన అమ్మవారే కాబట్టి అమ్మవారికి జగతీ కంద అనే నామము వచ్చింది. కళ్యాణి జగతీ కంద ఈ రెండు నామాలు అమ్మవారి అశ్వారూఢ మదద్రవ అవతారాలకు సంబంధించినవి. మదం అంటే మొదట్లో పరవశత్వం అని మంచి అర్థమే ఉండేది. రాను రాను అది ఒళ్ళు తెలియకపోవడం, పెద్ద చిన్న తేడా లేకపోవడం, ఒళ్ళు కొవ్వెక్కడం, పొగరెక్కడం అనే అర్థాలకు దారితీసింది. పరవశత్వంలో కూడా ఒళ్ళు తేలికపోవడం ఉంటుంది కానీ పొగరెక్కడం ఉండదు. మదద్రవ అంటున్నప్పుడు ద్రవించే లక్షణం ఏదో ధ్వనిస్తుంది. అంతేకాదు, మంద్ర అనే పదం కూడా స్ఫురిస్తుంది. వాస్తవానికి మంద్ర అనే పదాన్ని మంద్ర అని వ్రాయాలి. ఎలా అంటే నాకి కింద దావతు రేపకారు అనమాట, అలా రాసుకోవాలి. మంద్రాలోని నా కింద దా అనే సంయుక్తాక్షరము ఆనంద స్థితిని సూచిస్తుంది, ఆనంద స్థితిని సూచిస్తుంది. వాస్తవానికి నీలకంఠ మంత్రాన్ని ద్రీం అని రాయాలి, అంతేగాని ద్రీం రాకూడదు. అలాగే దత్తాత్రేయ మంత్రాన్ని ద్రామ్ అని రాయాలి, అంతేగాని ద్రామ్ అని రాయకూడదు. కానీ ఈ రెండింటి ద్రీం అని ద్రామ్ అని ప్రస్తుతం రాస్తూ ఉన్నారు. సర్వ జగత్తుకు మూలమైనదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 326 నామము కరుణారస సాగర. ఇది 8 అక్షరాల. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు కరుణారస సాగరాయ నమః అని చెప్పాలి. కరుణారస అంటే దయా లక్షణానికి అని అర్థం, సాగర అంటే సముద్రం వంటిది అని అర్థం. అమ్మవారు అనురాగవల్లి, ఆ అనురాగానికి అవధులు లేవు. అవధులు అంటే ఒడ్లు హద్దులు అని అర్థం అనమాట. లేకుండా ఉండే దాన్ని సముద్రం అని అంటారు. కాబట్టి అమ్మవారు అనురాగానికి దయకు సముద్రం లాంటిది, జగజ్జనని కాబట్టి ప్రపంచంలోని సమస్త మానవ జంతు వస్తు సంచయం మీద అపారమైన ప్రేమ, దయ, దాక్షిణ్యం ఉంటాయి. సా ప్లస్ అగర సాగర అవుతుంది. గరము అంటే గరళం, అగరం అంటే అమృతం. కాబట్టి కరుణారస సాగర అంటే కరుణారస అమృత స్వరూపిణి అని ఇంకొక అర్థం వస్తుంది. దయకు సముద్రం వంటిది అని కరుణారస అమృత స్వరూపిణి అని అర్థాలు ఈ నామానికి మనము చెప్పుకోవచ్చును. తర్వాత 327 నామం కళావతి. ఇది 4 అక్షరాలు. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు కళావతి నమః అని చెప్పాలి. కళావతి అంటే కళాస్వరూపిణి, సకల దేవతా కళలు, సకల విద్యా కళలు, సకల మంత్రదేవత కళలు అన్ని అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారు కళావతి అయింది. సకల కళాస్వరూపమైనది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాత 328 నామము కళాలాప. ఇది 4 అక్షరాలు. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు కళాలాపాయే నమః అని చెప్పాలి. కళ అంటే కళలను, ఆలాప అంటే ఆలాపన స్వరూపంగా గలది అని అర్థం. అమ్మవారి ఆజ్ఞలు ఆదేశాలు వేదాలైతే అమ్మవారి ఆలాపనలు కళలు అవుతాయి, సల్లాపాలు నవరసాలు అవుతాయి. ప్రపంచంలో అవన్నీ అమ్మవారి నుండి వెలువడినవే, ఏవి వృధా కావు. మహాదేవి యొక్క మధురమైన గళాలపానలన్నీ కళారూపాలయ్యాయి. గళాలపాలన్నీ కూడా కళారూపాలయ్యాయి. అందుకని అమ్మవారు కళాలాప, సమస్త కళలను తన ఆలాపనా స్వరూపంగా గలదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 329 నామము కాంత. ఇది 2 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు కాంతాయే నమః అని చెప్పాలి. కాంత అంటే కామింపబడినటువంటి అని అర్థం. జగత్తుకే అధినాథుడైన కామేశ్వరుని కామింపబడినటువంటిది కాబట్టి అమ్మవారు కాంత అని ఒక అర్థం వస్తుంది. ఎవరి కారణం వలన బ్రహ్మకు ద్వితీయ పరార్ధ సమాప్త కాలంలో అంతం కలదో ఆమె కాంత అని ఇంకొక అర్థం ఉంది. కం అనే అక్షరము బ్రహ్మను సూచిస్తుంది. బ్రహ్మను అంతఃస్వరూపిణిగా గలది అంటే బ్రహ్మకు అధిష్టాత్రి అని ఇంకొక అర్థం. అందరూ చివరకు ఎవరి సాన్నిధ్యాన్ని చేరుదామని చేరుకుంటారో ఆమె కాంత, ముక్తికాంత, రక్తికాంత పై ధ్యాస తగ్గి ముక్తికాంతపై ధ్యానం పెరగాలి అని అర్థం. కామేశ్వరునిచే కామింపబడినని అర్థము, బ్రహ్మ అంతమునకు కారణమైనది అని అర్థము, బ్రహ్మను తన అంతఃస్వరూపిణిగా గలదని అర్థము, అందరికీ గుహ్యమైనది అని అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. తర్వాత 330 నామము కాదంబరి ప్రియ. ఇది 6 అక్షరాల. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు కాదంబరి ప్రియాయే నమః అని చెప్పాలి. కాదంబరి అంటే పరవశించుటను, ప్రియ అంటే ఇష్టపడినదని, మధు అంటే మద్యము అలను సేవించడం వలన తన్మయి కారణం పరవశత్వము వల్లు తెలియకపోవడం వస్తాయి. అలా సేవించడం వల్ల వచ్చేదాన్ని కాదంబరి అన్నారు. కానీ ప్రస్తుతం సేవించే కళ్ళు లాంటి వాటినే కాదంబరి అని అర్థం చెప్పుకుంటున్నారు. అంతేకాదు అమ్మవారికి ప్రీతికరమైనది అని నచ్చ చెప్పుకుని అమ్మవారి భక్తులని చెప్పుకుని కొందరు కళ్ళు త్రాగుతారు, కళ్ళు నైవేద్యం కూడా పెడతారు. ఇవన్నీ వామాచారం కిందకే వస్తాయి. పరవశించుటకు ఇష్టపడినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము 331 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.